అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వ్లాగ్లోని నేను ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నేను ఏం వర్క్ చేస్తున్నానో మొత్తం అంతా చూపిస్తున్నాను. వర్క్ అంటే పనే కదా, ఇంట్లో పని అయినా వర్కే అంటారు. సో ఏం పని చేస్తున్నానో అన్నీ మీకు చూపిస్తాను ఈరోజు. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వరకు మాత్రమే. అయితే పిల్లలు వెళ్ళిపోయారు ఇద్దరు, వాళ్ళిద్దరికి లంచ్ కట్టేశాను, తినేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ కూడా అట్లు వేసుకుని తినేసాము. మా హస్బెండ్ కూడా పనికి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇల్లు చూసారు కదా, ఇల్లు మొత్తం చాలా క్లీన్ చేయాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను బెడ్షీట్లు మొత్తం అంతా తీసి క్లీన్ చేసి పెట్టేశాను. అలాగే ఇల్లు కూడా తుడుస్తాను అనమాట. ఇల్లు తుడిచిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఉతికేసాను, ఆరేయడం ఒకటే ఉంది. ఇలాగా పిల్లలు ఉన్నప్పుడు అసలు పని అనేది అవ్వదు, ఉదయం లేచినంటే ఎవరికీ అవ్వదు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే వంట కూడా చేయాలన్నమాట. వంట చేసేసుకొని బట్టలు నిన్న ఈవినింగ్ అనమాట తీసాను. బట్టలన్నీ తీసి కుర్చీ మీద పెట్టేశాను, మడతేయలేదు. అలాగే బట్టలు కూడా మడతెట్టేసి పెట్టేశాను. అవి చూసారు కదా, ఇప్పటికైతే బెడ్రూమున ఇలాగ బట్టలు మడతడైంది. ఇంకా కిచెన్ రూమ్లో ఉంది, కిచెన్ రూమ్లోను చెయ్యాలి. అలాగే బట్టలు కూడా ఉతికేసాను, ఆరేసేయాలి. అలాగే కవర్లోని ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అంతా ఒక బౌల్లో వేసేసుకున్నాను. కవర్లో ఉండడం వల్ల గాలి వెళ్తే మొత్తం అంతా పాడైపోతాయని ఇలాగ ఓపెన్గా పెట్టేశాను. పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫ్రూట్స్ పెడతానమాట. అలాగే కోకోనట్ది మొత్తం అంత చెత్త ఉంటే అంత తీసి క్లీన్ చేసేస్తున్నాను. అలాగే కుక్కర్లో రైస్ కూడా తీసేసాను, గిన్నెలో అయినా తోమాలి కదా. అలాగే నేను తోమిన అదే వండిన ప్రతిసారి నేను స్టవ్ క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకోవడం వల్ల కొంచెం నీట్గా వీడియోలో బాగా కనిపిస్తాయి కదండి. వీడియోలో కోసమనే కాదు, ఇంట్లో ప్రతిసారి నేను తుడుస్తూనే ఉంటాను, కడుగుతూనే ఉంటాను స్టవ్ అయితే. అలాగే మధ్యాహ్నం నాకు మా హస్బెండ్కి కూరని బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ బెండకాయలు కట్ చేసి ఉంచేసుకున్నాను. అలాగే బెండకాయలకి ఇలా పోపు సామాన్లు వేసుకుంటే బెండకాయ కూర చాలా బాగుంటుందండి. అందులోనే క్యారెట్ కూడా ఇలా తురిమి వేసుకోండి. తురుము మీకు ఇష్టం లేకపోతే చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అది నచ్చకపోతే ఖాళీ బెండకాయ ఫ్రై లాగా చేసేసుకోండి. నేనైతే రెండు కాంబినేషన్లో ఫ్రై చేస్తున్నాను. అలాగే పప్పున బీరకాయ, పప్పున తోటకూర వండుదాం అనుకున్నాను. నిన్న వచ్చేసి పప్పు బీరకాయ ఉన్నానని చెప్పేసి ఈరోజు చారు చేస్తున్నాను అనమాట. చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది బెండి ఫ్రైకి. చారు వీడియో మీకు కావాలంటే నా ఛానల్లో ఉంది, చాలా బాగుంటుందండి, ఒకసారి చేయండి. నేను ఎలా చేసానో కూడా మీకు ఫుల్ వీడియో అనేది నా ఛానల్కి వెళ్ళి చూడండి. అలాగే చారు కూడా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇది మగ్గుతుంది కదా కూర కూడా, కూర మగ్గేలోపు నేను గిన్నెలు కూడా తోమేసుకుంటాను. ఫస్ట్ మనం తోమేమనుకోండి వంట లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేను ఇలాగ ముందు వంట రెడీ చేసి ఇలాగ గిన్నెలు కూడా తోమేశాను. ఆ కప్పు వచ్చేసి మీషోలో సారీ డీమార్ట్లో కొన్నాను అనమాట. రెండు చాలా బాగున్నాయి. మా ఆయనకి నాకు టీ వేసుకుని తాగుదామని. అలాగే బెండి ఫ్రై కూడా అయిపోయింది. చారు కూడా తాలింపు పెట్టేశాను. ఈ గిన్నెలు తోమినప్పుడు చారు అంతా పొంగిపోయింది. నేను చారు తాలింపుకి ఏమొచ్చి ఆవాలు, జీలకర్ర, ధనియాలు కూడా వేస్తాను. మీకు ఈ చారు నచ్చుతుంది, ఒకసారి వెళ్ళి చూడండి, మర్చిపోద్దు. అలాగే లాస్ట్న నేను బెండకాయ ఫ్రైకి ఏంటంటారు నువ్వులు వేసుకుని, నువ్వులు తినడం వల్ల కాల్షియం, ఐరన్ డిఫరెన్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి అన్నమాట. అలాగే నేను మా ఇంటి ముందు అయితే చిన్న చిన్న చెట్లు నాటాను, అది కూడా చూపిద్దామని చెప్పి తీసాను వీడియో. ఈరోజు vlog అయితే అదేనండి, ఎక్కువ ఏమీ లేదు, పెద్ద లెంతే ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ చేస్తాను అనమాట. మొత్తానికి ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా మా ఆయన వస్తే భోజనం చేసేయడమే, ఒక లేట్ అయితే నేనే తినేస్తాను, అంతేనండి. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత బట్టలు అనేది మేడ మీద ఆరేసి అయితే ఇప్పటికి 1:30 అయింది టైము. మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇదేనండి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ ఇంత పని ఉంది. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను కాబట్టి టైం తక్కువ కనిపిస్తుంది. అలాగే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను. పిల్లలు వచ్చినప్పుడు కూడా నేను అక్కడక్కడ నీట్గా ఉంచమంటాను, వాళ్ళు అలాగే చేస్తారు. ఎప్పుడైతే మనం ఇల్లు శుభ్రంగా ఉన్నంటే ఈ కుర్చీల మీద బట్టలు అనేది వేయకండి, ఫస్ట్ అది చెత్తలా కనిపిస్తుంది. అంతేనండి, ఈరోజు vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.